శ్రీకాకుళం జిల్లా నర్సన్నపేట నియోజకవర్గం పోలాకి మండలం పిన్నింటిపేట బెలమార జంక్షన్ దగ్గరలో కార్తీక మాసం ద్వాదశి సందర్భంగా హరే రామ హరే కృష్ణ భజన మండలి బృందం ఆధ్వర్యంలో అన్న సమరాధన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. గురుస్వామి గోపాలరావు మాట్లాడుతూ కార్తీక మాసం నెల రోజులు హరే రామ హరే కృష్ణ భజన బృందం అప్పారావుపేట కాలనీ, శివరాంపురం, బెలమెర జంక్షన్, పిన్నింటిపేట చుట్టుపక్కల ప్రాంతాల గ్రామాల్లో భజన కార్యక్రమం ఉదయం నాలుగు నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు సుమారు ఇరవై మంది భక్తులతో హరే రామ హరే కృష్ణ భజన జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమం సందర్భంగా గురుస్వామి గోపాలరావు ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమానికి సుమారు రెండు వేల మంది పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రామస్తులు హరే రామ హరే కృష్ణ భజన బృందం ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సేవా సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ